మీరు ఆడపిల్లల భవిష్యత్తు కోసం మంచి పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారా? ఈ పథకాలు ఆడపిల్లల కోసమే. పెట్టుబడి పెడితే అదిరే లాభాలు. సాధారణంగా పెట్టుబడికి మంచి రాబడి కావాలని ప్రతి ఒక్క పెట్టుబడిదారుడు కోరుకుంటూ ఉంటాడు. అయితే పెట్టుబడి విషయంలో సామాజిక ఆర్థిక సవాళ్ళని పరిష్కరించడంతో పాటు లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం బాలికలు, మహిళల కోసం ప్రత్యేక పొదుపు పథకాలని ప్రారంభించింది. అందులో sukanyasmridhiyojana, మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్ పేరుతో మహిళలని పెట్టుబడి వైపు ప్రోత్సహించేందుకు రెండు పొదుపు పథకాలు అందుబాటులో ఉన్నాయి. అనేక ప్రయోజనాలతో రూపొందించిన ఈ రెండు పథకాల లక్ష్యం మహిళా సాధికారతకి ఆర్థిక సాధికారత సాధించడంతో పాటు వారికి పొదుపు, పెట్టుబడి అవకాశాలని అందిస్తాయి. ఈ క్రమంలో ఈ రెండు పథకాల్లో పెట్టుబడితో ఎంత మేరకి రాబడి వస్తుంది, ఈ రెండు పథకాల్లో ఏ పథకం పెట్టుబడికి అనుకూలం వంటి విషయాలని ఈ వీడియోలో మనం కూలంకుషంగా చర్చిద్దాం. తప్పనిసరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మొదటిగా మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్. మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్ అనేది యూనియన్ బడ్జెట్ 2023 ఏడాదిలో ప్రకటించిన ఒక చిన్న పొదుపు పథకం. మహిళా సమాన్ సేవింగ్స్ సర్టిఫికేట్ మార్చి 2025 వరకు 2 ఏళ్ల పాటు అందుబాటులో ఈ పథకం ఉంటుంది. ఇది 2 సంవత్సరాల కాల వ్యవధికి మహిళలు లేదా బాలికల పేరిట 2 లక్షల వరకు డిపాజిట్ సౌకర్యాన్ని అందిస్తుంది. మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్ పాక్షిక ఉపసంహరణ ఎంపికతో 7.5% స్థిర వడ్డీ రేటుతో 2 సంవత్సరాల కాల వ్యవధికి మహిళలు లేదా బాలికల పేరిట 2 లక్షల వరకు డిపాజిట్ సౌకర్యాన్ని అందిస్తుంది. అయితే ఈ పథకం మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ పథకం దేశవ్యాప్తంగా బ్యాంకులు, పోస్టాఫీసుల ద్వారా అందుబాటులో ఉంది. అయితే ఈ పథకానికి అర్హతలేంటి, అలాగే డిపాజిట్ పరిమితులు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మొదటిగా తమ వయస్సుతో సంబంధం లేకుండా ఏ నివాస భారతీయ మహిళ అయినా ఈ పథకానికి అర్హులు. ఈ పథకంలో మైనర్ బాలిక కోసం ఆమె సహజ లేదా చట్టబద్ధమైన సంరక్షకుని ద్వారా ఖాతాని ఏర్పాటు చేయవచ్చు. కనీస డిపాజిట్ 1000 రూపాయలు మరియు గరిష్టంగా 2 లక్షలు చేసుకోవచ్చు. ఒక్కో ఖాతాకి ఒక డిపాజిట్ మాత్రమే అనుమతించబడుతుంది. ఈ పథకం కింద ఉన్న అన్ని ఖాతాలలో మొత్తం 2 లక్షల వరకు ఒక్కో డిపాజిటర్ ఖాతాల సంఖ్యపై సమయం లేకపోవడం విశేషం.
ఒకే కస్టమర్ కోసం ఈ పథకం కింద రెండు ఖాతాలని ఓపెన్ చేయడానికి తప్పనిసరిగా 3 నెలల కాల వ్యవధిని ఉందని గమనించాలి. రెండవ పథకం sukanya samridhi yojana. Sukanya samridhi yojana ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 80C ప్రకారం ఆకర్షణీయమైన వడ్డీ రేట్లు, పన్ను ప్రయోజనాలని అందించడం ద్వారా బాలికలకి సుసంపన్నమైన భవిష్యత్తుని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. సుకన్య సమృద్ధి పథకం అనేది భారత ప్రభుత్వానికి సంబంధించిన ఒక చిన్న డిపాజిట్ పథకం. ఇది ప్రత్యేకంగా ఆడపిల్ల కోసం ఉద్దేశించి ప్రవేశపెట్టబడింది. ఈ పథకం ఆడపిల్లల చదువు, పెళ్లి ఖర్చుల కోసంగా ఉద్దేశించబడింది. బేటీ బచావో బేటీ పఢావో ప్రచారం సేవ్ డాటర్ ఎడ్యుకేట్ డాటర్లో భాగంగా 2015 ఏడాదిలో ప్రారంభించబడిన ఇది 8.2% వడ్డీ రేటుని అందిస్తుంది. అయితే ఈ పథకానికి అర్హతలేంటి, దీని యొక్క ప్రయోజనాలు ఏంటో మనం తెలుసుకుందాం. సుకన్య సమృద్ధి పథకంలో సెక్షన్ 80C కింద పన్ను ప్రయోజనాలు ఉన్నాయి. 10 ఏళ్లలోపు ఆడపిల్లల కోసం NSY ఖాతాని తెరవవచ్చు. ఈ పథకంలో కనిష్టంగా 250 రూపాయలు మరియు గరిష్టంగా 1,50,000 రూపాయలు వార్షికంగా డిపాజిట్ చేయవచ్చు. కనీసం 15 సంవత్సరాల విరాళాలు అవసరం. బాలికకి 18 ఏళ్లు నిండిన తర్వాత ఉన్నత విద్య ఖర్చుల కోసం ఉపసంహరణలు అనుమతి ఉంటుంది. బ్యాలెన్స్లో 50% పరిమితి ఉంటుంది. ఈ ఖాతా 21 ఏళ్లలో మెచ్యూర్ అవుతుంది లేదా అమ్మాయికి 18 ఏళ్లు నిండిన తర్వాత వివాహం జరిగితే ఉపసంహరణకి అనుమతి ఉంటుంది.